ప్రవాసంగా ఏదో ఒక పోస్ట్ వచ్చింది నాకు 6 నెలలు గడిస్తే చాలు అనుకోకుండా మీ మార్కును చూపించుకోవాలి డైరెక్టర్లను చైర్మన్ గారని నేను భావిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా తరపున పెద్దల తరపున ఎప్పుడన్నా మీకు అవకాశాలు ఉంటే మా తరపున మీకు సాయం చేయడానికి కానీ, అంతేకాకుండా ఏదన్నా పెద్దలకు మీకు అందుబాటులో లేకపోతే మాకు చెప్పండి, మేము వాళ్ళతో ఎమ్మెల్యేలతోటి కానీ ఎమ్మెల్సీ తోటి కానీ ఇంకా మీ మంత్రులతోటి కానీ మా వీళ్ళకి చెప్పియడానికి మేము ప్రయత్నం చేస్తాం. జిల్లా అధ్యక్షుడు కానీ సహకార సంఘం మీద నాకు ప్రత్యేకమైన మమకారం. ఎందుకంటే 1987లో నేను సహకార సంఘ డైరెక్టర్ ఉంటే అప్పుడు డైరెక్టర్ 2 సార్లు సొసైటీ చైర్మన్, ఒకసారి బ్యాంకు డైరెక్టర్, రెండోసారి ఏమో డిసిఎంఎస్ డైరెక్టర్. ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఏదున్నా మీకు అందించడానికి సిద్ధంగా ఉంటాం. సహకార సంఘాలకు ముఖ్యంగా మీరు మొన్న కూడా మేము మాట్లాడిన మంత్రి గారి ముందట మాకు చైర్మన్లతోటి మీటింగ్ అయినప్పుడు గతంలో డిసిఎంఎస్ యూరియా సప్లై బందుల సప్లై చేస్తుండే, ఇప్పుడు ఏంటంటే ఎఫ్ఓఎల్ ఇవ్వకపోవడంతో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ రైతులకు కొన్ని సహకార సంఘాల రైతులకు సమయం అందుతలేదు కాబట్టి మొన్న చెప్పినాం డిసిఎంఎస్ ద్వారానైనా కంపల్సరీ పంపించాల్సిందే. మార్కెట్కు మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే డిసిఎంఎస్ ద్వారా పంపమని మేము చెప్పినాం. మార్కెట్ చైర్మన్ మేము ఆ రోజు ఖచ్చితంగా మంత్రి గారికి చెప్పినాం. దాన్ని మీరు కూడా ఎందుకంటే దానిపైన ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి పెద్దలు భూపతి రెడ్డి గారికి సుదర్శన్ రెడ్డి గారికి ఇస్తే ముఖ్యమంత్రి దగ్గరికి వాళ్ళు రెగ్యులర్గా వెళ్తుంటారు కాబట్టి చెప్పడానికి ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యాపారం నడుస్తుంటేనే మనము సొసైటీలతోటి మన అనుబంధం కూడా అట్లనే కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా డిసిఎంఎస్ అభ్యున్నతికి మా వంతు కృషి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే దీనిలో ఒక 7 సంవత్సరాలు నేను డైరెక్టర్గా చేసిన, ఈ డిసిఎంఎస్ డైరెక్టర్గా 7 సంవత్సరాలు ఉన్నాయి, ఇలా బ్యాంకుల్లో 8 సంవత్సరాలు ఉన్నాయి, ఇలా 7 సంవత్సరాలు ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు, మీకు అభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో ఈ ఉన్నతికి మీరు అందరూ కూడా సహకార మీ పాలకవర్గ సభ్యులందరూ కూడా పాటుపడతారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి గిరిజన సోదరులకు, సహకార సంఘ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఖచ్చితంగా మరి సహకార రంగాన్ని మరి NIZAMABAD జిల్లాలో ఉన్నటువంటి సహకార సంఘాన్ని బలోపేతం కోసం ఖచ్చితంగా కృషి చేస్తాము. మరి మా పాలక వర్గం మీరు కూడా ఉన్నారు. మరి మీతోనే నేను కూడా 2 సార్లు బ్యాంక్ డైరెక్టర్గా, ఇప్పుడు ఐడిసిఎంఎస్ డైరెక్టర్ మనం అందరం చేయడం జరిగింది. మనకు చాలా అనుభవాలు ఉన్నాయి. మరి ఎలా రాష్ట్రంలో కూడా సహకార సంఘాలు బలోపేతం ఉన్నాయి, సహకార సంఘాలు బాగా పనిచేస్తున్నాయి, రైతులకు సంక్షేమం కోసం పనిచేస్తున్నట్టే ఒక NIZAMABAD జిల్లానే. కాబట్టి మన NIZAMABAD జిల్లా నుంచే మనము ముందుకెళ్దాం. దీన్ని మీరు చెప్పినట్టు తూచ తప్పకుండా మేము కూడా పనిచేస్తామని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మన పెద్దలు వచ్చారు, ముఖ్య అతిథులు, సమయం లేదు. మరి ఈ కార్యక్రమంలో మాకు అందరికీ సహకరించినటువంటి మా సంఘ సభ్యులకు, ముఖ్యంగా మరి అందరికీ సహకార సంఘ అధ్యక్షులకు, మా పాలకవర్గ సభ్యులకు, డిసిసి బ్యాంక్ పాలకవర్గ సభ్యులకు, మరి మా NIZAMABAD రూరల్ నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ, మరి అదేవిధంగా బోధన్ నియోజకవర్గ నాయకులకు, అర్బన్ నియోజకవర్గ నాయకులకు పేరు పేరున మరి నమస్సుమాంజలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన రూరల్ శాసన సభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు మరి మాట్లాడతారని వారిని మాట్లాడవలసిందిగా కోరుతా.
మరి ఈరోజు 9వ తారీఖున చాలా మంచి రోజు, ఇలా నాగుల పంచమి రోజు. మరి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు క్విట్ ఇండియా రోజు, మరి ప్రపంచ గిరిజన ఆదివాసీ దినోత్సవం కాబట్టి ఈ మంచి ఇంత చక్కటి రోజులో మరి సోదరుడు తారాచంద్ నాయక్ గారు మరి డీసీఎంఎస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా అభినందనీయం, చాలా సంతోషకరం. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా తారాచంద్ నాయక్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరి వారికి మంచి ఆయుష్ ఆరోగ్యాలు, మరి మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీస్ చైర్మన్ మరియు డిసిసి అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారికి, మరి కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్ గారికి, మరి వైస్ చైర్మన్ అయినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారికి, ముప్ప గంగారెడ్డి గారికి, బాగారెడ్డి గారికి, మరి అదేవిధంగా మరి మా సోదరుడు శేఖర్ గౌడ్ గారికి, మరి కంచెట్టి గంగాధర్ గారికి, ప్రొఫెసర్ విద్యాసాగర్ గారికి, శేఖర్ రెడ్డి గారికి, సంతోష్ గారికి, రాజేశ్వర్ గారికి, మరి గౌడు మన డైరెక్టర్ గారికి, చాలామంది అందరూ మనం బ్లాక్ కాంగ్రెస్ శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా అమృతాపురం గంగన్న గారికి, పెద్దలు గౌరవనీయులు భూమిరెడ్డి గారికి, గారికి, అందరికీ సంతోష్ రెడ్డి గారికి, పేరు పేరున ఎర్రన్న గారికి, మరి ముఖ్యంగా గిరిజన సోదరులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ డిసిఎంఎస్ చైర్మన్ ఇవాళ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడానికి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది డిసెంబర్లో, అప్పుడు 9వ తారీఖు నాడు. ఆ రోజు మన జిల్లాలో కోఆపరేటివ్ సెక్టర్ మొత్తం కూడా టీఆర్ఎస్ చేతిలో ఉంది. డిసిసిబి కానీ డిసిఎంఎస్ కానీ ఉన్న చైర్మన్లు అందరూ కూడా, సింగిల్ విండో చైర్మన్లు అందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు. మేమందరం అప్పుడు గెలిచిన తర్వాత, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఇంకా డిసిఎంఎస్ కానీ డిసిసిబి కానీ మరి సింగిల్ విండో చైర్మన్లు దగ్గర దగ్గర ఇంకా సంవత్సరం పైన టైం ఉంది. మరి ఎందుకు టీఆర్ఎస్ వాళ్ళు మన ప్రభుత్వంలో వాళ్ళు కంటిన్యూ చేయాలా, వాళ్ళని అక్కడ ఉండడానికి వీలు లేదు. మరి మన కోఆపరేటివ్ సెక్టరే మనకు రైతులకు సర్వీసెస్లో మూల స్తంభం అనే ఉద్దేశంతో మేము ఒక డ్రైవ్ చేస్తే ఈరోజు మా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 23 సింగిల్ విండో చైర్మన్లు, ఒకటో రెండో తప్పితే మొత్తం కూడా 22, 23 సింగిల్ విండో చైర్మన్లు మేము కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా డిసిఎంఎస్ చైర్మన్ కూడా మా కాన్స్టిట్యున్సీ వాడే ఉండే. ఆయనను దించాలంటే చాలామంది ఏ అవసరమా ఇది ఒక సంవత్సరం కొరకు దించడం అనే కాంట్రవర్సీ కూడా మా పార్టీలో కూడా కొంతమంది వ్యతిరేకించినటువంటి సందర్భంలో మరి ఇక్కడ నిజంగా అంటే ఇక్కడ లేరు. కానీ ఇప్పుడు ఈ మాకు మా మాజీ డిసిఎంఎస్ చైర్మన్ సాయిరెడ్డి గారు, మరి ఇక్కడ తమ్ముడు భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు కష్టపడి పట్టుబట్టి మరి నల్లవెల్లి సొసైటీను ఖచ్చితంగా దించాల్సిందే, మనం కైవసం చేసుకోవాల్సిందే అని చెప్పి మరి కష్టపడ్డటువంటి తీరు నిజంగా వాళ్ళని అభినందనీయం. ఇవాళ ఒక నెల రోజులు దగ్గర దగ్గర 45 రోజులు కష్టపడి ఏదో రకంగా అందరూ చిన్నపల్లి వాళ్ళను, నల్లవెల్లి వాళ్ళను, ఆ గ్రామస్తులందరినీ ఒప్పించి, ఎందుకంటే జిల్లా పోస్ట్ ఏ గ్రామం వాళ్ళకైనా మా గ్రామంగా ఉండాలని అనుకుంటారు. సో వాళ్ళని ఒప్పించి కష్టపడి ఇవాళ మనకు వాళ్ళకు ఆయనకు అవిశ్వాసం పెట్టి ఖాళీ అయిన తర్వాత మళ్ళీ కాంట్రవర్సీ అయింది. ఏదంటే మా షబీరాల్ గారు ఏ లేదు మీకు డీసీసీబీ మీకు వచ్చింది, డీసీఎంఎస్ మాకు కావాలా, ఇది కోఆపరేటివ్ సెక్టర్ మొత్తం ఉమ్మడి జిల్లాలో మరి రెండింటికి కలిసింది, మరి మాకు ఎట్లా మీకు ఇచ్చినాం కదా డీసీసీబీ అంటారు. రమేష్ రెడ్డి గారు మన జిల్లాకు వచ్చింది కదా భాస్కర్ రెడ్డి గారిని దించి.
సో అదొక కాంట్రవర్సీలో ఇక సరే అల్టిమేట్గా జిల్లా నాయకత్వము పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మరి షబీర్ అలీ గారు, మరి ఇక్కడ ఎమ్మెల్యేలు, మేము అందరం కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుని మరి మన జిల్లాకే ఇవ్వాలా, అది కూడా మన గిరిజన బిడ్డ తారాచంద్ గారు ఇవ్వాలన్నప్పుడు నిజంగానే నేను అభినందిస్తా ఉన్నా. ఇప్పుడు 7 డైరెక్టర్లు అందరూ కూడా పాపం సమ్మతించి జిల్లా నాయకత్వము పార్టీ లీడర్షిప్కు పార్టీ యొక్క నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా సహకారం చేసి మరి తారాచంద్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది నిజంగా మన అభినందించాల్సిన విషయం. అయితే ఇదొక వైపు ఉంటే ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 9 నెలలు అయింది. గతంలో చూసినాం, ఇవాళ మనం చెప్పినాం సాధ్యమవుతుంది, రైతును వ్యవసాయం దండగ కాదు పండగ అంటే ఓన్లీ కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది అని మనం నిరూపించినాం. ఇవాళ మీరు చూడండి, గతంలో 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా మొట్టమొదటి సంతకము రైతులకు ఉచిత విద్యుత్తు ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత ఇప్పుడు 20 సంవత్సరాలు రైతులకు ఉచితంగా విద్యుత్ జరుగుతూ ఉంది. ఇవాళ కూడా మధ్యాహ్నం మాట్లాడిండు టీఆర్ఎస్ వాళ్ళు, వీళ్ళు అధికారంలోకి వస్తారా, వస్తే కాంగ్రెస్ వాళ్ళు వస్తే కరెంట్ ఉండదు అంటే ఇవాళ ఏమైంది, తీసి బండ కొతికిర్రు, వాళ్ళు ఇంట్లో అన్నారు, ఇప్పుడు కరెంట్ 24 గంటలు వస్తున్నది. అదేవిధంగా రైతు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పినాం మనం. మేము కేసీఆర్ చేయలేదు, పైసలు ఎక్కడి, వీళ్ళు ఎట్లా చేయగలుగుతారు అని హేళన చేసిర్రు. మనం వీళ్ళు అధికారంలోకి వచ్చేది ఉన్నదా, వీళ్ళు ఏదో ఓట్ల కొరకు మాట్లాడుతున్నారనే హేళన ఒక సుల్కన భావంతో ఆ రోజు టీఆర్ఎస్ నాయకులు మాట్లాడినటువంటి అని మనకు వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా కూడా ఇవాళ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కూడా కాలేదు, దాంట్లో 3 నెలలు ఎన్నికల కూడా పోయింది కేంద్ర ప్రభుత్వం ఎన్నికల వల్ల. 6 నెలల్లో భారతదేశ చరిత్రలో లేని విధంగా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది చిన్న రాష్ట్రం, 4 కోట్ల జనాభా ఉన్నటువంటి రాష్ట్రం. ఇక్కడ మరి 31,000 కోట్లు పెట్టి ఒక ట్రింగిల్ ట్రాన్సాక్షన్లో మరి రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయడం అనేది ఒక చరిత్ర. అది ఇంతవరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. ఇది ఆజమాయిషి చిన్న విషయం కాదు. మీరు అనుకుంటుండొచ్చు ఏంటంటే మరి ఇది అన్ని ప్రభుత్వాలు చేసే కదా అని. గతంలో కాంగ్రెస్ పార్టీ మరి 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేసినప్పటికీ అది మొత్తం భారతదేశంలో కలిసి 70,000 కోట్లు మాత్రమే. మన రాష్ట్రంగా అప్పుడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మనకి ఎక్కువ వచ్చినాయి, 6,000 కోట్లు 7,000 కోట్లు మాఫ్ అయింది. కానీ ఇవాళ అప్పటికి ఇప్పటికి చూస్తే మనము 31,000 కోట్ల రూపాయలు. మీకు అందరూ కూడా తెలిసి ఇవాళ రాష్ట్రం పరిస్థితి ఏమున్నది అన్నది. గతంలో పరిపాలకులు పాలించిన వాళ్ళు మొత్తం అప్పుల పాలు చేసిపోయినారు. ఎండ్లో చూసినా అప్పే, సివిల్ సప్లైలు చూసినా అప్పే, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చూసినా అప్పే, కాళేశ్వరం మీద చూసినా అప్పే, ఎండ్లో చూసినా అప్పు చేసి మొత్తం అప్పులో కుప్ప చేసినటువంటి 7 లక్షల కోట్లు అప్పు చేస్తే ఇవాళ మనం నిజంగానే చెప్పాలంటే పైసా పైసా కూడా పెట్టి ఇవాళ రైతులకు ఇచ్చిన మాటను మనం నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మనము లక్ష ఒకసారి, 1.5 లక్షల రూపాయలు ఒకసారి, మళ్ళీ ఇప్పుడు రాబోయే 15వ తారీఖు లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతున్నాం, చేస్తున్నాం కూడా.
ఇది కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట మీద నిలబడేటువంటి పార్టీ. ఎందుకంటే ఇది మరి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ, దేశం కొరకు జైలుకు పోయినటువంటి పార్టీ, దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదే అని మరి శిలాశాసనంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చెప్పింది మనం అమలు పరచాలని వాళ్ళ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది, అది జరుగుతూ ఉంది కూడా. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మొత్తము 2018 డిసెంబర్ 12వ తారీఖు నుండి మరి డిసెంబర్ 9, 2023 వరకు ఉన్న ఆ బ్రాకెట్లో 5 సంవత్సరాలు లోన్ తీసుకున్న కానీ లోనున్న అందరు రైతులకు రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకొని 31,000 కోట్లు బ్యాంకుల దగ్గర డిపాజిట్ చేసిన సందర్భంలో రుణమాఫీ అందరికీ 100కి 100% అవుతుంది. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు కొంతమందికి ఈ గతంలో ఈ దరిద్రులు ఎవరు కూడా ఒక 10 ఏళ్లలో ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ చాలామంది రేషన్ కార్డులు లేకుండా ఉన్నారు, కుటుంబాలు విడిపోయినాయి, కుటుంబాలు ఇంకా కొత్తగా పెళ్లి లేని కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి, వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు లేవు. ఇక్కడ ఏంటంటే క్రైటీరియా 2 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి, కుటుంబాన్ని క్రైటీరియాగా తీసుకున్నాం కాబట్టి మన కుటుంబం ఐడెంటిఫికేషన్ కొరకు మాత్రమే రేషన్ కార్డు మనం అడగడం జరిగింది. ఇవాళ ఎవరికైతే రేషన్ కార్డు లేదో ఈ ఆగస్టు 15 తర్వాత గవర్నమెంట్ ఒక మొడాలిటీ క్రియేట్ చేస్తుంది. దాని ప్రకారం మనము ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్ ఏది అంటే ఎంఆర్ఓ దగ్గర తీసుకోవాలా లేకుంటే విలేజ్ సెక్రటరీ దగ్గర తీసుకోవాలా, తీసుకొని దాని ద్వారా మనం మళ్ళీ రుణాన్ని పొందొచ్చు. ఏమి అనుమానం లేదు. చాలామంది ఇంకా అక్కడక్కడ ఇంకా మాట్లాడుతున్నారు, ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అర్థం కాదు, కానీ ఇంకా కొంతమందికి రాలేదు, ప్రజలను మోసం చేసినారు. నిన్నగాక మొన్న కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఆయన కేంద్ర మంత్రి ఉన్నాడు 10 ఏళ్ళు, ఒకసారి సహాయ మంత్రి ఉన్నాడు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. బీజేపీ రాష్ట్ర పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా ఒక్క దగ్గరైనా రుణమాఫీ అయిందా? ఇవాళ అంటున్నారు కాంగ్రెస్ పార్టీ మోసం, తెలంగాణ చీకట్లో తెలంగాణ ఇచ్చింది అంటారు, తల్లిని చంపి బిడ్డనిచ్చింది అంటారు. ఈ బీజేపీ పార్టీ అంటేనే అదొక తెలంగాణ ద్రోహుల పార్టీ అది. మరి ఇవాళ రైతుల గురించి మాట్లాడే అర్హత కానీ వాళ్ళకి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఎవరు తెచ్చిన నల్ల చట్టాలు, ఎవరు వేల మంది ప్రాణాలు తీసుకున్నారు ఢిల్లీలో రైతులది అంటే వాళ్ళకు మాట్లాడే అర్హత లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉంటుంది. ఇక ఖచ్చితంగా రైతులకు కూడా రాబోయే ఈ వర్షకాల పంట నుండి 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ముఖ్యంగా సహకార రంగం గురించి చెప్పాలనుకుంటే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు మరి సహకార రంగాన్ని మనం కాపాడుకోవాలా, మరి వాళ్ళకు ఒక మార్కెటింగ్ ఒక ఇన్కమ్ చూపించాలని చెప్పి రైతుల దగ్గరికి మనం వెళ్ళి డోర్ స్టెప్కు పొలాలకి వెళ్ళి మనం వడ్లు కొనాలని ఒక ఏదైతే ఇవాళ మనం వడ్లు ప్రొక్యూర్ చేస్తున్నామో సింగిల్ విండో ద్వారా అది స్టార్ట్ చేసిందే రాజశేఖర రెడ్డి గారు. డైరెక్ట్ రైతుల అకౌంట్లో డబ్బులు వేసిందే రాజశేఖర రెడ్డి గారు. మరి ఇవాళ మన సొసైటీలు ఇవాళ చాలా సొసైటీలు మా దగ్గర ఒక డిచ్పల్లి సొసైటీ మా తమ్ముడు ఉన్నాడు ఇక్కడ రామచంద్ర గౌడ్, కోటి రూపాయలు ఉన్నాయి ఆ డిపాజిట్ దాంట్లో. అంటే చాలా ఆర్థికంగా పరిపుష్టి కలిగినటువంటి మన సొసైటీలు ఈరోజు ఉన్నాయి. ఎందుకంటే ఆ వరిని ప్రొక్యూర్ చేయడం వల్లనే. మరి వాళ్ళ నిజంగా అన్నట్టు తెలంగాణలో అత్యున్నతమైనటువంటి కోఆపరేటివ్ సెక్టర్ పనిచేస్తూ ఉన్నది. ఇవాళ రైతులు హ్యాపీగా ఉన్నారు. మీరు చూసారు మొన్న గతంలో మనము ఈ ఏసంగి కాలంలో అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏముండే, 10 కిలోల కడత తీసుకున్నారు. లారీలు ఉంటే సంచులు ఉండే, సంచులు ఉంటే అమ్మాలీలు ఉండేవి. లారీ ఉంటే డౌన్లోడ్ చేసేటోడు ఉండడు, పైసలు జమ అయితే 3 నెలలకు జమ అవుతాయి పైసలు. ఇలా మనం ఏమైంది, మనం ఎంత చక్కగా చేసినా మనం రైతుకు 4 రోజులలో డబ్బులు ఇచ్చినాం. ఎక్కడ లారీల కొరత లేదు, ఎక్కడ బారదాని కొరత లేదు, ఎక్కడ లేబర్ కొరత లేకుండా, ఎక్కడ కొరత లేకుండా మరి చేయగలమంటే దాని ఘనత ఓన్లీ కోఆపరేటివ్ సెక్టర్, ఈ సింగిల్ విండోస్ తర్వాత డిసిఎంఎస్ వాళ్ళే, డిసిసిబి వాళ్ళు చేయడం వల్లనే సాధ్యమైంది. కాబట్టి నేను ఈ కోఆపరేటివ్ సెక్టర్ ఇంకా బలోపేతం చేయాలని ప్రభుత్వం కూడా కోరుకుంటున్నది. ఇవాళ మనకు కోఆపరేటివ్ సెక్టరు తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి కూడా తుమ్మల నాగేశ్వరరావు కూడా స్వయాన పెద్ద రైతు, ఆయనకు చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు మనకు ఈ మార్కెట్ ఫెడ్ కానీ మరి డిసిఎంఎస్ కానీ బలోపేతం చేయడంలో పూర్తి సహకారం తప్పకుండా వాళ్ళు అందిస్తారు. అందులో ఇంకా మన చైర్మన్ గారు చాలా అనుభవజ్ఞుడు, సౌమ్యుడు, మరి నాన్ కాంట్రవర్షియల్ వ్యక్తి కాబట్టి డెఫినెట్గా మరి అందరి దగ్గరికి వెళ్ళి మరి తప్పకుండా మనకు కావాల్సిన అన్ని కూడా చేసుకుంటాడు. మరి గతంలో నిజంగానే చెప్పినట్టు ఇంతకుముందు ముజీబా అని ఒకతను ఉండే, ఇవాళ తర్వాత ఈయన 10 ఏళ్ళు టీఆర్ కరప్షన్ అడ్డగా తయారు చేసారు. ఇవాళ నిజంగానే తారాచంద్ గారి ఆధ్వర్యంలో ఆయనకున్నటువంటి పట్టుదల, ఆయనకున్నటువంటి అనుభవము వల్ల మరి డిసిఎంఎస్ మళ్ళా పూర్వవైభవం తీసుకొస్తుంది, మళ్ళీ లాభాలలో నడుస్తుంది, రైతులకు సేవ చేయడంలో ముందుంటుందని నేను కోరుకుంటూ మరి తారాచంద్ గారికి మరొకసారి అభినందిస్తూ తప్పకుండా అదే ఇంకొకరు కూడా విషయం కూడా చెప్పాల. ఇవాళ మా NIZAMABAD రూరల్ నియోజకవర్గంలో 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు, ఓన్లీ టీడీపీ టీఆర్ఎస్ఏ. ఇవాళ నేను గెలిచినా అంటే ఓన్లీ గిరిజనులు కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకోవడం వల్లనే నాకు అత్యంత మెజారిటీ వచ్చింది జిల్లాలో కానీ నార్త్ తెలంగాణలో అంటే అది గిరిజనుల పుణ్యమే చెప్పక తప్పదు. తప్పకుండా రాబోయే కాలంలో కూడా గిరిజనులకు పెద్దపీట వేస్తాం. వాళ్ళు కోరుకున్నట్టు కూడా అవసరం ఉంటే ఒక 2 ఎకరాలు కూడా కేటాయించి వాళ్ళ గిరిజన భవన్ కూడా మరి జిల్లా గిరిజన భవన్ కూడా కట్టిస్తాం మా కాన్స్టిట్యున్సీలో కూడా అని చెప్పి తెలియజేస్తూ మీ సపోర్ట్ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉండాలా, కాంగ్రెస్ పార్టీ ద్వారానే మనకు అన్నము మీకు కూడా. కాబట్టి భూమి ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, మరి రిజర్వేషన్ ఇచ్చినా, మరి ఇంకేదైనా పదవులు ఇచ్చినా, ఇంకేదైనా ఇచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైంది. కాబట్టి మీరందరూ కూడా ఏకదాటి మీద గిరిజనులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి. తప్పకుండా మీకు మంచి ఉన్నత స్థానాన్ని మన కాన్స్టిట్యున్సీలో మేము మన జిల్లాలో కూడా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా భరోసా ఇస్తూ మరి తారాచంద్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
నేను NIZAMABAD డిస్ట్రిక్ట్ ఉమ్మడి జిల్లా డిసిఎంఎస్ అధ్యక్షునిగా మరి పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. నాకొక పదవి ఎన్నికల్లో సహకరించి నాకు యునానిమస్గా ఎన్నికయ్యేటట్టు మరి ప్రయత్నం చేసి అవకాశం ఇచ్చినటువంటి మా ఆది నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాకు ఈ బాధ్యతనిచ్చింది. ఈ బాధ్యతను అవినీతికి రహితంగా, నిస్వార్థంగా మరి నేను నిర్వర్తించుతానని మరి మా కాంగ్రెస్ పార్టీకి నేను చెప్పడం జరిగింది. ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు షబీర్ అలీ గారు, గౌరవనీయులు పెద్దలు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవనీయులు పెద్దలు డాక్టర్ భూపత్ రెడ్డి గారు, మరి ఇతర నాయకులు, డిసిసి అధ్యక్షులు, ఇతర నాయకులందరూ కలిసి నాకు డిసిఎంఏ చైర్మన్గా మరి పదవి అప్పగించడం జరిగింది. ఈ జిల్లాలో సొసైటీలలో అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి దాన్ని మీరు సక్రమ మార్గంలో మరి నడిపించాలని నాకు సుదర్శన్ రెడ్డి గారు పెద్దలు ఆదేశించడం జరిగింది. మరి వారి యొక్క ఆదేశాన్ని తూచ తప్పకుండా మరి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో మరి నాకు ఉన్నటువంటి అనుభవజ్ఞము మరి అధికారులతో మరి చైర్మన్లతో సమన్వయం తీసుకొని మరి సొసైటీలో ఉన్నటువంటి దాదాపు 4 లక్షల మంది సభ్యులకు, మరి జిల్లాలోని యావత్ రైతులకు మరి వారికి యొక్క గిట్టుబాటు ధర రావడానికి కృషి చేస్తాను. మరి వారికి సకాలంలో విత్తనాలు, సకాలంలో ఎరువులు, మరి ఇతర రుణాలు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మరి తెలియజేసుకుంటూ మరోసారి మరి ఈ రైతాంగానికి, ఈ ఆది నాయకత్వానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.